ఇవాళ మా ఇంటికి చుట్టాలు వచ్చారు. మా పెద్దక్క వాళ్ళ అమ్మాయి, అల్లుడు, మనవలు, చిన్నక్క, చిన్న కూతురు, అల్లుడు, మనవలు, మాకు సందడే సందడి. వాళ్ళ కోసం చేసిన విందు. వాళ్ళ మా ఇంటికి చుట్టాలు వచ్చారు. మా పెద్దక్క వాళ్ళ అమ్మాయి, అల్లుడు, మనవలు, చిన్నక్క, చిన్న కూతురు, అల్లుడు, మనవలు, మాకు సందడే సందడి. వాళ్ళ కోసం చేసిన విందు భోజనం చూపిస్తాను రండి. వెజిటబుల్ పలావ్, చుక్కకూర పప్పు, సేమియా పాయసం విత్ జీడిపప్పు, ముక్కల పులుసు విత్ బెల్లం. ఇది రాజుల చిక్కుడు బంగాళదుంప కర్రీ అండి. ఈ రాజుల చిక్కుడు చాలా స్పెషల్.